రే, నీకేమన్నా మైండ్ తప్పిందా? వచ్చిన రోజే ఏంట్రా ఈ పని? ఏం చేయాలో ఏమి అర్థం కావట్లేదు దేవుడా, నీ వల్ల నాకు మూడింది.
ఛే
సరే ఇప్పుడు ఫీల్ అయ్యేం లాభం, వదిలేయ్.
రే అది కాదురా, ఇంటర్వ్యూ మిస్ అయిందంటే మా నాన్న తిడతారు.
ఆ తిడతారు, తొక్కేం కాదు. ఏరా ఏరా ఇప్పుడు ఇంటర్వ్యూ ముఖ్యమా? ఇక్కడ శాలరీలే లేచిపోతాయంటుంటే బోర్డు ఇంటర్వ్యూ అంట. రే బాబు, ఇంకా జీవితంలో బాంబేకి రాకు, వచ్చిన నన్ను మాత్రం కలవకు. నీ వల్ల నేనైపోయావంట్రా, నీ ఫ్రెండ్షిప్పే నాకొద్దు.
ఇంత పెద్ద ప్రాబ్లం అయ్యాక నాతో పాటు ఇంత దూరం ఎందుకు వచ్చావు?
ఏంటండి మీరు మర్చిపోయారా? అంత టెన్షన్ పడితే అడిగారు బాంబే దాకా డ్రాప్ చేస్తావా అని. ఆ టైంలో ఇంకేం ఆలోచిస్తామండి? అప్పుడు నా ప్రాబ్లం గుర్తు రాలేదు.
నా మాట విని ఇటు నుంచి ఇటే వెళ్ళిపో శివా. వాళ్ళు మళ్ళీ నిన్ను చూస్తే వదిలిపెట్టరు. ప్లీజ్ వెళ్ళు. నాకేం పర్లేదు, నేను వేరేదైనా బండ్లో వెళ్ళిపోతాను.
అలా మధ్యలో వదిలేసి వెళ్ళనండి.
అలా అని కాదు శివా,
నమ్మకం లేదా?
నమ్మకం,
భయంగా ఉందా?
భయమే లేదు.
అయితే రండి, కారు ఎక్కండి.
ఏంటి శివా,
అటు చూడండి,
ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం శివా?
మీ హ్యాండ్ బ్యాగ్ ఇవ్వండి, ఇవ్వండి చెప్తాను.
ఎందుకు?
రండి Karthi అండి.
శివ,
వాళ్ళకి నేనే తెలుసు, మీరు తెలియదుగా. నేను ముందు వెళ్తాను, రండి.
आदमी तो सेम टू सेम है, लेकिन अपन बोलेगा तो जोर की पड़ेगी। नहीं नहीं।
ఏమైంది?
అటువైపు చూడు. శివ, వాళ్ళు చూసేశారు, తొందరగా పోనీ.
దగ్గరకు వచ్చేసారు. అయ్యో! శివ, శివ వెళ్ళిపోయారు.
రేయ్, వాళ్ళు ఇక్కడ లేర్రా, బండి తీసుకురా.
రేయ్, బండి తీసుకురారా.
ఏమండి, మొత్తానికి బాంబే వచ్చేసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
G P Rajan road.
Hello, G P Rajan road.
Yeah, go straight, turn left.
Thank you. ఓ ఇదేనా? ఇంతకుముందు వచ్చారా ఇక్కడికి?
లేదు శివ, ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ ఎవరినైనా అడగాలి.
ఏంటి అడగాల? నంబర్ అయినా ఉందా?
లేదు, కనుక్కుందాం.
ఏమండి, ఇంత పెద్ద సిటీలో ఫోన్ నంబర్ డోర్ నంబర్ లేకుండా ఎలా కనుక్కుంటామండి?
మా అమ్మ చెప్పింది, ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారట.
ఏంటండి చిన్నపిల్లలాగా?
లేదు శివ, నువ్వు అనుకున్నట్టు కాదు. జీపీఆర్ అంటే మా తాతయ్య, ఆయన పేరు మీదే ఈ రోడ్డు ఉంది.
ఆహా,
జీపీ రాజన్ కంపెనీస్ అని అడిగితే ఎవరైనా చెప్తారు.
చచ్చా, అయి ఉండదు.
ఏంటి?
లేదండి, జీపీ రాజన్ ఒక బేల్పూరి స్టాల్ చూశాను. రోడే ఆ పేరు మీద ఉన్నప్పుడు రోడ్లో కొట్టు పెట్టుకునే రేంజ్కి వచ్చిండ్రు. అయి ఉండదండి.
ఓ, హండ్రెడ్ పర్సెంట్ అయి ఉండదు.
అరే నేను అదే చెప్పానండి. రండి ఆ షాప్లోనే అడుగుదాం.
అక్కడ వద్దులే, పక్క షాప్లో అడుగుదాం.
సరే.
भैया, यहाँ पर G P Rajan group of companies का।
ए राजू भाई, कोई तुम्हें पूछने आया है।
नहीं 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 भैया, मैं इनकी बात नहीं कह रही हूँ।
ओह अच्छा अच्छा अच्छा, एक मिनट, ये ले।
जीपी ग्रुप ऑफ कंपनीज के ओनर कहाँ पे रहते हैं?
आ, वो पेपर मिल्स वाले वही ना, आ, सामने बिल्डिंग है, उनसे पूछ लीजिए, मालूम पड़ जाएगा।
हाँ, जीपी ग्रुप ऑफ कंपनीज के लोग यही हैं।
सॉरी मैम, ऐसा कोई भी यहाँ पर नहीं है। आप कहीं और जाकर पता कीजिए।
అరే ఈడు వేస్ట్ అండి, ఎలాగైనా పట్టేద్దాం.
అయ్యో బాబు, ఈడెప్పుడు వచ్చాడ్రా? ఈడి చేతికి దొరికితే చచ్చిపోతానే. హలో, ఏ my Telugu నై మాలం, హిందీ మాలం, my Saurashtra bye లుచ్చా. అచ్చా.
అయ్యి బాబోయ్, నేను కాదు. భయ్యా ఏక్ సోడా. అబ్బా, ఏంట్రా సడన్ గా బాంబేకి వచ్చావు?
ఒక చిన్న పని పడింది.
మళ్ళీ పనా?
నాకు కాదు.
ఇదేం సెటప్ రా?
రే ఇదేం గెటప్రా? ఒరిజినలా? ఇదెప్పుడు పెంచావురా?
నువ్వు వచ్చి నన్ను చిక్కుల్లో పడేసేవే, అప్పటి నుంచి పెంచా. సెటప్ను మార్చి గెటప్ను మార్చి అరకొర హిందీతో వీధుల్లో తిరుగుతున్నాను రా.
హలో బ్రదర్, ఏదైనా సరే ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. ఇలా రోడ్డు మీద నుంచి మాట్లాడితే రెండు గ్రూపులో ఎవరు చూసినా ప్రాబ్లం అవుతుంది.
ఏంటి రెండు గ్రూపులా?
ఏంటి బ్రదర్ అలా అడుగుతారు? నన్ను వెతుకుతున్న ఆంధ్ర గ్రూప్ ఒకటి, తన్ని వెతుకుతున్న బాంబే గ్రూప్ ఒకటి, అంటే రెండు గ్రూపులే కదా.
వారిని ఏం డెవలప్మెంట్ రా, అన్ని స్టేట్లోనూ ఇదే పనిగా పెట్టుకున్నావా? దీనికి కొంచెం పట్టుకో ప్లీజ్, టేక్ it. నేను జంప్ చేయాలని.
రే ఇలా రోడ్లో వదిలేసి వెళ్తావేంట్రా?
ఆహా, నువ్వు నన్ను ఎక్కడ వదిలేసావా? స్టార్ హోటల్లో రూమ్ వేసి వదిలేసావా? పోరా.
రే జోక్స్ వద్దురా, ఇంటికి వెళ్దాం.
నో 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 నో, ఇక్కడే పడుకుంటాను, ఇక్కడే స్నానం చేస్తాను. నో ఇల్లు, నో రేషన్ కార్డ్, క్యారా ప్లాట్ఫామ్.
ए भाऊ, पाणी खोलीत ठेवायचं आहे, लवकर चाबी दे.
అయ్యయ్యో, వీడొకడు సమయానికి ఇరికించేశాడు.
బ్రదర్ మిమ్మల్నే వాటర్ can పెట్టాలట, టీ అడుగుతున్నాడు.
నీకు హిందీ కూడా తెలుసా చెల్లమ్మా?
అది హిందీ కాదు, మరాఠీ.
ఏ ఛానల్ వదిలిపెట్టదన్నమాట.
రే ఇల్లు ఇక్కడేనా? నేను ఇంకా తిప్పిస్తున్నాడు అనుకున్నాను, కరెక్ట్గానే తీసుకొచ్చాడు. చిన్నప్పటి నుంచి ఇలాంటి కోతి పనులు చేస్తూనే ఉంటాడు. రే పట్టుకో, రండి పైకి వెళ్దాం. డబ్బులు ఇచ్చేరా, తొందరగా రా.
రే రే ఎక్కడికి వెళ్తున్నావురా? వాటర్ గురించి చెప్పి మ్యాటర్ ఓపెన్ చేశాడే, క్వార్టర్ కొట్టినట్టు బుర్ర గిర్రం తిరుగుతుంది. ఇప్పుడు ఏం జరగబోతుందో ఏమో. ఎక్కడెక్కడో తిరిగి కరెక్ట్గా ఇంటి ముందుకు వచ్చి ఆగావు. ఎందుకురా ఇలా చేసావు?
రే తొందరగా కీ తీసుకురా. రే అలా పడేస్తావేంట్రా, గిటార్ విరిగిపోతుంది. రే అది గిటార్ బ్యాగ్ రా, క్యారీ బ్యాగ్ కాదు.
శివ, ఫ్రిడ్జ్లో కూలింగే లేదు.
అది అసలు ఫ్రిడ్జే కాదు. మ్యాటర్ డైవర్ట్ చేయకుండా ఎందుకు వచ్చారో చెప్పండి.
ఏం లేదురా,
Don't touch.
ఒక అడ్రస్ కనుక్కోవాలంతే.
ఏం అడ్రస్?
అదంత డీటెయిల్డ్గా లేదు.
నాన్ డీటెయిల్డ్గా ఉన్నా పర్వాలేదు, చెప్పు.
Rajan group of companies, Bombay, అంతే.
ఏరా ఇది ఒక అడ్రసా? డీటెయిల్డ్గా లేకపోయినా డీటెయిల్స్ అయినా ఉండాలిగా. ఎలాగరా కనిపెట్టేది?
ఏం ప్రాబ్లం లేదురా, ఓ వారమైనా పర్లేదు, మెల్లిగా కనుక్కుంటే చాలు.
అంతవరకు ఎక్కడుంటారు?
ఇక్కడే
నో, నువ్వు అడ్రస్ మళ్ళీ చెప్పు.
Rajan group of companies, Bombay.
Rajan group of companies Bombay. ఇన్ని డీటెయిల్స్ ఉన్నాయిగా, జస్ట్ టూ అవర్స్లో కనిపెట్టేస్తా.
చెప్పానా, ఫ్రెండ్ అండి, నా కోసం ప్రాణమైనా ఇస్తాడు.
నేను ఇవ్వకపోయినా తీసుకుంటాడు. That is why my search starting no.
तुम लोग क्यों उसे ढूंढ रहे हो?
उसे नहीं, मुझे तो और लड़की चाहिए।
काई को?
शादी थी उसकी, भाग गई साली।
ठीक है, तुम लोग उस लौंडे को ले जाओ, लेकिन साले उस लौंडे को हम लोग खत्म कर देंगे।
हाँ, वो क्या है? कैसे हुआ?
वो ऐसे ही गिर गया था।
कैसे?
बाथरूम में गिर गया था।
ఆ ప్రియా, బాంబే వచ్చేసాం. తను చెప్పిన అడ్రస్ దొరకలేదు, ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాం. వాడు ఆ పని మీదే వెళ్ళాడు. ఎన్ని రోజులు తనతో పాటు ఉంటానో తెలియదు కానీ చాలా హ్యాపీగా ఉన్నాను.
రే, నాకోటి అనిపిస్తోందిరా.
ఏంటి ప్రియా?
ఆ అమ్మాయి నువ్వంటే ఇష్టమని చెప్పి ఆ అడ్రస్ కనిపెట్టక్కర్లేదని నీతోనే వచ్చేస్తానంటుందేమోరా.
నిజంగానా ప్రియా?
శివ, నీ ఫ్రెండ్ తప్పకుండా ఆ అడ్రస్ కనిపెట్టేస్తాడు కదా.
ఆ? ఆ.
రే శివ, నువ్వు ఇంకా వెళ్ళలేదా?
రే, నీకోసమే వెయిట్ చేస్తున్నావు.
రే మీరు ఎప్పుడు వెళ్తారా? నేను వెయిట్ చేస్తున్నా.
అలా మాట్లాడతావేంట్రా?
నేను ఇంతేరా, ఇక్కడి నుంచి నా ఇంట్లో ఇన్ అండ్ అవుట్ నాకు కనబడుతుంది. నువ్వు అవుట్ అయినప్పుడే నేను ఇన్ అవుతా. ఏవైనా సరే cell to cell, phone to phone, you outgoing, I am incoming.
సరే పదండి.